ఆఫ్టర్ క్లీనింగ్ మా ఇల్ అనమాట కిందంతా ఫైర్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు శానిటరీ ఇన్స్పెక్టరు అందరూ వచ్చి మాకు హెల్ప్ చేసి మొత్తానికి వాళ్ళే చాలా మట్టుకు క్లీన్ చేశారు ఇందాక ఎంత లెవెల్లో ఉందో పాపం అసలు మేము ఎలా చేసుకోవాలా ఎలా చేసుకోవాలా అదే ఉండాలి అనుకున్నాం అలాంటిది మాకు చంద్రబాబు నాయుడు గారు ఇంత ఇలాంటి ఐడియా కూడా వేసి వాళ్ళందరినీ కూడా మునిగిపోయిన ఇళ్ళ వాళ్ళందరినీ కూడా ఆ ఇల్లు క్లీన్ చేసేలాగా ఐడియా తెచ్చుకొని మమ్మల్ని అందరినీ రక్షించడమే కాకుండా ఇంత హెల్ప్ చేస్తుంది చాలా చాలా థ్యాంక్స్